నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu నిరంతరం పనిచేస్తూ ఉంటారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆయన పనితీరుంటుంది. అయితే తనతో తన మంత్రివర్గ సహచరులు కూడా అంతే వేగంగా ఖచ్చితత్వంతో పనిచేయాలని ఆయన భావిస్తారు. తాజాగా ఆయన కూటమి పాలనలో వివిధ శాఖల మంత్రులకు అగ్ని పరీక్ష పెట్టారు. ఆయా శాఖల మంత్రుల పనితీరుపై chandrababu ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. తాజాగా మంత్రి పదవి చేపట్టినప్పటి నుండి మంత్రుల పనితీరుపైన నివేదిక పంపాలని cm chandrababu ఉన్నతాధికారులను ఆదేశించారు. కేటాయించిన శాఖల పరంగా అమల్లోకి తెచ్చిన సంస్కరణలు, పనితీరుపైన ఈ నివేదికలు ఉండాలని ఆయన సూచించారు. ముఖ్య సమాచారాన్ని ఆరు నమూనాల ద్వారా ఇవ్వాలని cm chandrababu ఆదేశించారు. ఒకే మంత్రి పర్యవేక్షిస్తున్న శాఖలు ఒకటి కంటే ఎక్కువగా ఉంటే ఒక్కొక్క శాఖ పైన విడివిడిగా నివేదికలు తీసుకుంటున్నారు. నిజానికి ఈ నివేదికలు ఇవ్వాలని స్వయంగా మంత్రులనే ఆదేశించారు chandrababu. అయితే ముగ్గురు మంత్రులు తప్ప మిగిలిన మంత్రులు తమ పనితీరు, శాఖలో మార్పులపైన నివేదిక ఇవ్వలేదు. దీంతో అధికారులకు ఆ బాధ్యత ఇచ్చారు. ఇప్పుడు మంత్రుల పనితీరును chandrababu అసెస్ చేయనున్నారు. మార్చిలో chandrababu మంత్రివర్గంలో మార్పులు చేర్పులు చేపట్టే అవకాశాలున్నాయని మనకు దీన్ని బట్టి తెలుస్తుంది. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి మంత్రులు నిర్వహించిన పనితీరుని chandrababu అంచనా వేయనున్నారు. మార్చి నాటికి పూర్తిగా అసెస్మెంట్ పూర్తి చేసి మార్పులు చేర్పులపైన అవగాహనకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఎక్కువ శాఖలు నిర్వహిస్తున్న వారికి కోత పెట్టి ఒకరిద్దరికి ఉద్వాసన చెప్పినా ఆశ్చర్యం లేదన్న వాదన కూడా ఉంది. జనసేన నేత డిప్యూటీ సీఎం pawan kalyan సోదరుడు నాగబాబు ఖాళీగా ఉన్న మంత్రి పదవిలోకి తీసుకోనున్నారు. ఆయనకు ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వనున్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఆరు నెలల్లోపు ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీగా ఎన్నిక కావాల్సి ఉంటుంది. గతంలో ప్రకటించిన విధంగానే నాగబాబుకి కీలక శాఖ అప్పగిస్తారని ప్రచారం సాగుతుంది. ఇటీవల కేబినెట్ భేటీ సందర్భంగా cm chandrababu మంత్రులతో కీలక సమావేశం నిర్వహించారు. మంత్రులు ఎమ్మెల్యేల పనితీరుపైన ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయాన్ని సేకరిస్తున్నట్లుగా చెప్పారు. మంత్రులు ప్రభుత్వ పరంగా ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉందో సమాచారం తెప్పించుకుంటున్నానని chandrababu వివరించారు. ఆరు నెలల పనితీరుపైన ముగ్గురు మాత్రమే సెల్ఫ్ అప్రైజల్స్ ఇచ్చారని వివరించారు.
నిమ్మల రామానాయుడు, గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాసులు మాత్రమే సెల్ఫ్ అప్రైజల్స్ అందజేశారని తెలిపారు. మంత్రుల పనితీరును తాను ప్రత్యేకంగా మానిటరింగ్ చేస్తున్నానని, ప్రజలు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంత్రులు పనిచేయాలని chandrababu సూచించారు. సామాజిక మాధ్యమాలను వినియోగించుకోవటంలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలకు ఆయన మార్కులిచ్చారు. సోషల్ మీడియాను మంచిగా ఉపయోగించుకోవాలని అంటున్నారు. కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు వివాదాస్పదంగా వ్యవహరించడంపై chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు చేసే తప్పిదాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆయన భావిస్తున్నారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన కూడా మితిమీరకుండా చూసుకోవాల్సిన బాధ్యత మంత్రులు, ఎమ్మెల్యేలదేనని ఆయన వెల్లడించారు. జనసేన మంత్రుల రిపోర్టును pawan kalyanకు అందిస్తామని సీఎం తెలిపారు. ఒకరిద్దరు తీరుతో ప్రభుత్వం చేసే మంచి పక్కకు పోయి నేతల తీరే హైలైట్ అవుతుందని cm chandrababu గుర్తు చేశారు. మంత్రుల రేటింగ్ గురించి ప్రకటించాక మంత్రుల్లో టెన్షన్ మొదలైంది. తమ పదవులు ఉంటాయో ఊడతాయోనని టెన్షన్ పడుతున్నారు. గత జూలై నుంచి డిసెంబర్ వరకు మంత్రులు పాల్గొన్న అధికారిక కార్యక్రమాలు, అమల్లో ఉన్న వాటిలో తెచ్చిన సంస్కరణలు, ఇతర నిర్ణయాలు అమలు, ప్రతిపాదనలు తదితర సమాచారాన్ని ఆరు నమూనాల ద్వారా ప్రభుత్వానికి నివేదిక రూపంలో అందజేయాలని ఆదేశాలిచ్చారు. ఈ నివేదికల ఆధారంగా అమాత్యులకు రేటింగ్ ఇవ్వటం వినూత్నమనే చెప్పాలి. అంతా అథెంటిక్గా ఉండాలని chandrababu భావిస్తున్నారు. మంత్రి పదవిలో కొనసాగించాలన్నా వివాదాలున్న వారికి ఎందుకు ఉద్వాసన పలికామో స్పష్టంగా వివరించేందుకు ఈ విధానం దోహదపడనుంది. కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు పార్టీ పనిని పూర్తిగా వదిలేసి తిరుగుతున్నారని, అలాంటి వారిని ఊరుకునేది లేదని అన్నారు. మంత్రుల పనితీరుకు రేటింగ్ అంశం మంత్రులకు ఒక అగ్ని పరీక్ష లాంటిదని చెప్పొచ్చు. మంత్రి పదవిలో కొనసాగాలంటే పనితీరుపైన నివేదికలు చాలా అవసరం అంటున్నారు. మంత్రుల రాజకీయ భవిష్యత్తుకు ఈ నివేదికలు చాలా ముఖ్యమైనవిగా చెప్పొచ్చు. ఇక రేటింగ్ ఆధారంగానే మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉందనే వార్తలు కూడా అమాత్యుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నాయి. ఎవరి పదవులు ఉంటాయో ఎవరి ఊడతాయో అనే భయం పట్టుకుంది. పనితీరు సరిగ్గా లేకపోవటం, అవినీతి ఆరోపణలు రావటం, సమన్వయ లోపం వంటి అంశాలు మంత్రుల రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా ఇప్పుడు వ్యక్తమవుతుంది. యువతరం కదా అని కొత్త వారికి మంత్రి పదవుల్లో అవకాశం ఇస్తే వారిలో ఆ వేగం కనిపించటం లేదని cm chandrababu అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్నాయి.
దీంతో మరింతగా ప్రజల్లోకి వెళ్లి పని చేయాలని ఆయన ఆదేశించారు. మంత్రులుగా శాఖపైన పట్టు సాధించాలి, అధికారులతో పని చేయించుకోవాలి, మీ జిల్లాలో పార్టీకి నాయకత్వం ఇవ్వాలి, ప్రజల్లో ప్రభుత్వం చేస్తున్న మంచిని బలంగా తీసుకువెళ్ళాలి, నేను గమనిస్తున్నానని గుర్తుంచుకోండి, వచ్చే సమీక్ష నాటికి మీ పనితీరులో మార్పు కనిపించాలన్నారు chandrababu. తన మాటలు వినకుండా తమ ధోరణిలో తాము వెళితే మాత్రం రాజకీయ పరంగా ఇబ్బందులు తప్పవని ఆయన సంకేతాలిచ్చారు. కూటమి ప్రభుత్వం గుడ్ will పెంచాలని, తాను కఠినంగా ఉండేంత వరకు తెచ్చుకోవద్దని chandrababu చాలా సుతిమెత్తగా వ్యాఖ్యానించారు. మొత్తం మీద కూటమి ప్రభుత్వంలో మంత్రుల పనితీరు పైన chandrababu ఒక కన్నేసి ఉంచారు. కొత్త వారికి మంత్రి పదవులు ఇచ్చే విషయంలో chandrababu క్లారిటీగా ఉన్నారని కూడా మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.